జిల్లా పార్టీ అధ్యక్షుడు మల్లారెడ్డి గారు, మనకు ఎన్నికల ఇన్ఛార్జ్గా వచ్చినటువంటి నాయకులు ఆచార్య గారు, మా మీసాల చంద్రన్నకు, కాదు చూస్తున్నా ఎవరెవరి పేరు రాసిన, మళ్ళీ కొన్ని రాసిన కొన్ని రాయకుండా ఉంటేనే రాని ఉన్నాయి. చూస్తున్నానా అందరి మిస్ అయినాయని చూస్తున్నా. ఏమనుకోకుండా ఎవరి పేరు చెప్పను, కానీ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున, ఎందుకంటే ఒకరు చెప్పి ఒకరు చెప్పకపోతే బాధ అవుతుంది. మా ముందున్న నాయకులకు, సహచర కార్యకర్తలకు అందరికీ నమస్కారం. ఇప్పటికే పెద్దలందరూ మాట్లాడి ఉంటారు. మన జిల్లా సమావేశ కర్తవ్యాలు, రేపటి భవిష్యత్ ప్రోగ్రాం గురించి అన్ని విషయాలు మీరు చర్చించినప్పటికి కూడా నేను ఒక చిన్న సూచన చేయదలుచుకున్నా. ఇప్పటి నుంచి చేసేటువంటి ప్రోగ్రాంలు ఏవైతున్నాయో కొంత ఆర్గనైజ్డ్గా ముందస్తు సమాచారం ఇచ్చి ఒక మంచి ఇంపాక్ట్ ఉండేటువంటి ప్రోగ్రాం అయితే చేయాలని చెప్పి నేను ఫస్ట్ సూచన చేస్తున్నా. ఎక్కడ ప్రోగ్రాం జరిగినా కూడా మనకు సక్సెస్ కాకపోతే మానేయండి తప్ప ఎఫెక్టివ్ లేకుండా మాత్రం ప్రోగ్రాం చేయొద్దు. ప్రోగ్రాం ఎప్పుడు ప్రోగ్రాం కోసం చేయం మనం. ప్రోగ్రాం ఎప్పుడు కూడా ప్రజల్ని ఇన్వాల్వ్ చేసి పార్టీని పెంచడం కోసం ఉద్యమాలు చేస్తే ప్రజలకు అండగా ఉంటానంటే ఒక గొప్ప మెసేజ్ ఇవ్వడం కోసం చేస్తాం తప్ప వాటికి ఏదో పార్టీ ఇచ్చింది పిలుపు మనం చేద్దామనేటువంటి కాన్సెప్ట్ మాత్రం చేయొద్దని నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా. మూడవది, కొత్తగా అధ్యక్షులు అయినరు. సరే, అనేక రకాల నేను ఫస్ట్ టైం చూసిన మా ఆచార్య గారితో నేను కూడా ఐదారు సార్లు మాట్లాడినా, విపరీతంగా పోటీ ఉండే. పోటీ ఇండికేట్స్, కాంపిటీషన్ ఇండికేట్స్ ఏంటంటే రేపటి పార్టీ భవిష్యత్తుకు పార్టీ పెరగడానికి అదొక సంకేతంగా భావించాలి, గుర్తుపెట్టుకోండి.
పోటీ లేకపోతే పోటీ లేకపోతే బలవంతంగా ఇచ్చింది అంటాడు ఆయన. అడగకుండా వచ్చేది నీళ్ళ లాంటిది, అడగకుండా వచ్చేది నీళ్ళ లాంటిది, అడిగితే వచ్చేది పాల లాంటిది, పోరాటం ద్వారా వచ్చేది రక్తం లాంటిది అంటాడు ఓ మేధావి. నాకు తెలిసి మీరు మహాపోరాటం చేసి తెచ్చుకున్నారు ఇది, అంతేనమ్మా? మహాపోరాటం ద్వారా తెచ్చుకున్నారు కాబట్టి తప్పకుండా మీకు దాని బాధ్యత, దాని గాంభీర్యం, దాని గొప్పతనం అంతా మీరు గుర్తుంట గుర్తుంచుకుంటారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. రెండవ అతి ముఖ్యమైన అంశం ఏంటంటే, ఒకవేళ గొప్పగా పర్ఫామ్ చేయకపోతే చూసినావా మేము చెప్పలేదా, చెప్తే వినరా అని చెప్పి దెప్పి పొడిచే పరిస్థితి రానియకండి సుమా. మిమ్మల్ని ప్రపోజ్ చేసిన, మీకోసం ఆరాటపడ్డా పది మంది ఉన్నప్పటికి కూడా నేను ఎన్నుకున్నటువంటి నాయకులకు మాత్రం మచ్చ తేయకుండా ఉండాలని మీ కార్యకర్త మీ కర్తవ్యం అట్లా నిర్వహించాలని మాత్రం నేను కోరుతా ఉన్నాను. దీంట్లో ఎప్పుడు పార్టీలో మన పార్టీ నేను చూస్తున్న వేరే పార్టీలకు మా పార్టీకి ఒక మౌలికమైన తేడా ఉంది. జనరల్గా వేరే పార్టీలలో వాటు పోతారు ఇటు పోతారు. మన పార్టీ ఏమో ఒక సిద్ధాంత ప్రాతిపదిక కలిగిన పార్టీ కాకుండా మనకు అనేక మంది వెల్విషర్స్ ఉంటారు, మనకు అనేక సపోర్ట్ చేసే సంఘాలు కూడా ఉంటాయి. పార్టీ సీన్ సపోర్ట్ ఎంత ఉంటుందో అంతకంటే ఎక్కువ బయట అన్సీన్ సపోర్ట్ కూడా ఉంటుంది మనకు. అంటే ఆ అన్సీన్ సపోర్ట్ నుంచి కూడా మనకు నాయకులు వస్తూ ఉంటారు. మనకు విద్యార్థి ఉద్యమాల నుంచి వచ్చిన నాయకులు ఉంటారు, వివిధ క్షేత్రాల నుంచి వచ్చే నాయకులు ఉంటారు. కాబట్టి మనది నిండుకుండే తప్ప పోరు ఉండదు. వేరే పార్టీ లెక్క వస్తారు పోరుతో కాకుండా ఉంటూనే ఉంటారు. ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మేము వింటూ ఉంటాం. నీ నీదెంత నీ అనుభవం అంటే నా అనుభవం ఐదేళ్ళు, నీ అనుభవం ఏంటంటే నా నలభై ఏళ్ళు అంటారు. అంటే అట్లా వివిధ క్షేత్రాల నుంచి కూడా పార్టీకి వచ్చి పనిచేస్తారు. కాబట్టి న్యాచురల్గా నేను నీకంటే ఎక్కువ పెద్ద పోస్ట్ చేసిన వాళ్ళు అనేక రంగాల్లో నిష్ణాతులంతా కూడా ఉంటారు. కానీ మనం అధ్యక్షులమవుతాం. ఇక్కడ అర్థం ఏంటంటే నీ డివిజన్లో నువ్వు అధ్యక్షుడైనవంటే నువ్వే అందరికంటే సుప్రీం కాదు సుమా, నీవే అందరికంటే సుప్రీం కాదు. టెక్నికల్గా నువ్వు పార్టీ నడపడానికి సుప్రీమే కానీ నీ డివిజన్లలో ఒక ఎంపీ ఉంటాడు, ఒకడ ఎమ్మెల్యే ఉంటాడు, ఒకడ మాజీ ఎమ్మెల్యే ఉంటాడు, ఒకడ రాష్ట్ర నాయకత్వం చేసిన వాళ్ళు ఉంటారు. కాబట్టి రకరకాల హోదాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మనం నేను మాత్రమే నా డివిజన్ నేను చెప్పింది మాత్రమే కాకుండా ఆ పాతగా అనుభవం ఉన్నటువంటి వివిధ హోదాలు అనుభవించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గౌరవించుకోవాల్సిన అక్కర, గుర్తించుకోవాల్సిన అక్కర, సలహాలు తీసుకోవాల్సిన అక్కర, వాళ్ళు భాగస్వాములు చేసుకోవాల్సిన అక్కర ఉంటుంది. ఏముండదు, వాళ్ళు ఏం కోరుతారంటే గౌరవం కోరుకుంటారు. మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, ఒక పెద్ద ఆయన ఉంటాడు, ఆయన డెబ్బై ఏళ్ళు ఉంటాడు, ఆయన శిష్యులు అనేక మంది జిల్లా అధ్యక్షులైన ఉంటారు, ఆయన శిష్యులు అనేక మంది డివిజన్ అధ్యక్షులైన ఉంటారు. కానీ ఆయన పెద్ద ఆయన అయ్యిండు. పెద్ద ఆయన అయినంత మాత్రాన ఆయన శిష్యుడిగా ఉండి ఆయన కింద కొట్టు కూర్చోబెట్టడం నీకు మంచిగా ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పెద్దోళ్ళు ఉంటే, నీ డివిజన్లో పెద్దోళ్ళు ఉంటే, నీకంటే సీనియారిటీ ఉన్నటువంటి వాళ్ళు, అనుభవం ఉన్నటువంటి వాళ్ళు ఉంటే మనకే గౌరవం ఏంటంటే వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టుకుంటే మనకి గౌరవం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక నేను నా ఇష్టం అనే పద్ధతి కాకుండా నీ నీ డివిజన్లలో ఉన్నటువంటి సీనియర్లను కూడా గౌరవించుకోవడం, గుర్తించుకోవడం, సలహాలు తీసుకోవడం, గిట్నే ఎప్పుడైనా మీటింగ్లు వస్తే కూర్చోబెట్టుకునేటువంటి పని అయితే తప్పకుండా చేయాలి. మనకు క్షేత్రాలు కూడా ఉంటాయి. ఇప్పుడు మహిళా మహిళా విభాగం ఉంటుంది, లేకపోతే కార్మిక విభాగం ఉంటుంది, రకరకాల విభాగాలు ఉంటాయి. మీకు ఇష్టమున్నా లేకపోయినా, మీరు కోరినా కోరకపోయినా రేపు మీ గెలుపుకు పాటుపట్టోళ్ళు వాళ్ళు, గెలుపుకు పాటుపట్టోళ్ళు మనం. అయ్యే మాకు బిఎంఎస్తో ఏం సంబంధం అండి, మాకు దీంతో ఏం సంబంధం, నో. ఇవన్నీ కూడా రేపటి మన పార్టీ ఎదుగుదలకు, మన పార్టీ గెలుపుకు గొప్పగా పనిచేసే వాళ్ళు కాబట్టి వాళ్ళు ఎక్కడైనా ఉంటే కూడా గౌరవించుకోవాల్సిన అక్కరైతే ఉంటుంది. మర్యాదపూర్వకంగా చెప్పాలి, మాది ఒక కార్యక్రమం నడుస్తుందన్న, ఇగో మీకు చెప్తున్నాం, మీకు ఏమైనా వీలైతే మా దాంట్లో పాల్గొని మాకు మద్దతు ఇవ్వండి అని చెప్పుకునేటువంటి ఉండాలి. అంటే అన్ని వివిధ క్షేత్రాలలో ఉండేటువంటి వాళ్ళ నాయకులు మీ డివిజన్లలో ఉంటే కూడా, మీ జిల్లాలో ఉంటే కూడా గుర్తించవలసిన అక్కడ, వాళ్ళు గౌరవించుకోవాల్సిన అక్కడ ఉంటుంది అయితే మాత్రం తప్పకుండా ఉంటుంది. దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. అయితే నిన్నటిదాకానే మీరు కొట్లాడే బాధ్యతలే ఉన్నారు, ఇది కావాలి అది కావాలి అని కొట్లాడు, కానీ ఇప్పుడు చేసే దాంట్లో ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. మీరు మీకు మొన్నటి పార్లమెంట్ ఎన్నికలలో ముప్పై ఐదు శాతం ఓట్లేసిండ్రు. ఈ మల్కాజిగిరి పార్లమెంట్ కింద పోలైన ఓట్లలో యాభై రెండు శాతం ఓట్లేసిండ్రు. అరవై ఐదు శాతం ఓట్లేసిన నియోజకవర్గం ఉంది, అది ఇలా లేదు, ఈ జిల్లా లేదు, అది ఎలిమినార్ కాన్స్టిట్యున్సీ. అంటే యాభై రెండు శాతం ఓట్లేసి గెలిపించి మీరు ఇక్కడ చూస్తున్నారు ఈ మధ్యకాలంలో మన విమర్శకులు ఏమని స్టేట్మెంట్ ఇస్తారు, ఇలా మాకెన్ని గెలిపించిండ్రో భారతీయ జనతా పార్టీ కూడా గన్నే గెలిపించిండ్రు, ఈ ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అనేటువంటి ఒక ఆర్గ్యుమెంట్ పెడుతున్నారు, మీరు చూస్తున్నారు. కానీ ఇవాళ మనకు ఇంకొక అదనంగా వచ్చి చేరిన కర్తవ్యం ఏంటంటే మన పార్లమెంట్ సభ్యులుగా ఏమేం పనులు తీసుకొస్తున్నారు, ఏమేం పనులు తీసుకొస్తున్నారు, ఏం ఎన్ని డబ్బులు తీసుకొస్తున్నారు, ఏం పని చేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వ పరంగా వివిధ వర్గాల ప్రజానీకానికి ఇస్తున్న స్కీములు ఏంటివి, చేస్తున్న పనులు ఏంటివి, ఇవన్నీ కూడా తీసుకుపోయేటువంటి కర్తవ్యం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇవి కిందికి తీసుకుపోకపోతే రేపు మళ్ళీ మీరు ఆ నువ్వు మళ్ళీ వచ్చినావు, నీకు అప్పుడు ఓట్లేదా, గెలిపితే నువ్వు ఏం చేసావు అనేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి day to day day to day ఇవాళ అధికారం లేనప్పుడు ఏది పడితే మాట్లాడి నడుస్తుంది, కానీ అధికారం ఉన్న తర్వాత ఇవాళ మనకు అదృష్టవంతం ఏంటంటే కేంద్రంలో అధికారం ఉన్నది మనమే, కేంద్రంలో అధికారం ఉన్నది మనమే. ఇంత స్ట్రాంగ్గా ఉన్నామో ఎట్లా ఉన్నామో దాన్ని మీకు దాని గురించి ఇప్పుడు మీకు చెప్పాల్సిన అక్కర్లేదు, ఎందుకంటే నాకంటే ఎక్కువ మీకు అనుభవం ఉన్నది కాబట్టి. దానికి తోడుగా ఇక్కడ లోకల్గా మనకి ఎంపీలు ఉన్నారు. రేపు నేను ఎప్పుడు చెప్పేది మన ఎన్నికల్లో, మీరు ఇవాళ కష్టపడి పనిచేస్తున్నారు, నాలాంటి గెలిపిస్తున్నారు. నాలాంటి గెలిపించడం నన్ను వ్యక్తిని గెలిపించడం కాదు, పార్టీని గెలిపించినట్లు లెక్క. రేపు నేను మీకు మళ్ళీ తోడు కావాలి, మళ్ళీ మళ్ళీ మా సామాన్య గెలుపులో మేము తోడు కావాలి, మా కార్పొరేటర్ మా మహేందర్ గెలుపులో తోడు కావాలి. కాబట్టి డెఫినెట్గా రేపు మా మేము కూడా అంటే మా పని విధానము, మాకు ప్రజలు ఉన్నటువంటి పలుకుబడి రేపు మళ్ళా సింబయాటిక్గా మీకు తోడ్పాటు అందించే ఆస్కారం ఉంటుంది. కాబట్టి రేపు మనం అంతిమంగా పొలిటికల్ లీడర్ లీడర్లు ఉంటారు, పార్టీ పరమైన లీడర్లు ఉంటారు, కానీ ప్రజల చేత ఆశీర్వదించబడి ఎన్నుకోబడేటువంటి లీడర్లు వాళ్ళు ప్రజాప్రతినిధులు అని మనం చూస్తూ ఉంటాం. ఎక్కడికి పోయినా అంతిమంగా నువ్వు ముప్పై ఏళ్ళు ఉన్నావా నలభై ఏళ్ళు ఉన్నావా కాదు, కానీ టక్కన ఆయన ఎమ్మెల్యే అయితే నీకడ పైన ఉండిపోతాడు. కానీ ఆయన ప్రోటోకాల్ వేరు ఉంటుంది. అయ్యో నేను నిన్న మొన్న వచ్చిన కానీ నడవదు అది. ఒక సర్పంచ్ పదవి ఎట్లా ఉంటుందో మీకు తెలుసు, ఒక ఎంపీటీసీ పదవి ఎట్లుంటుందో తెలుసు, మీకు మీ దగ్గర కార్పొరేటర్ అంటే ఎట్లుంటుందో మీకు తెలుసు. కాబట్టి పొలిటికల్ పార్టీకి, రాజకీయ పార్టీకి అంతిమ గీటురాయి గెలుపోవటం మాత్రమే గుర్తుపెట్టుకోండి, గెలుపోవటం మాత్రమే. కాబట్టి మనం ఆ గెలుపు కోసం ఇగో ఇవన్నీ చేయాల్సి అక్కడ ఉంటుంది. దానికి నేను డీటెయిల్స్లో పోను. టైం ఎంత అవుతుందన్నా? ఎన్ని ఐదు నిమిషాలు ముగించా, పది నిమిషాలు ముగించాను, నువ్వు ఎట్లా అంటే అట్లా. ఆకలి అవుతుందా? మళ్ళీ ఎప్పుడైనా మళ్ళీ పుస్తకం పెట్టుకుందాం. కానీ అంటే తప్పకుండా కేంద్ర ప్రభుత్వ పరంగా జరిగేటువంటి కార్యక్రమాలు కానీ, నీ ఎంపీలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ చెప్పుకోవాలి, తప్పకుండా చెప్పుకోవాలి. అది మనకు తోడ్పడి అందిస్తుంది. నాకు తెలిసి ఇక్కడ మనం మనం గెలిచినాం. ఇంకా మీరు ట్రాన్స్ ఆ ట్రాన్స్లోకి రాలే, ఆ ట్రాన్స్ఫర్ కనపడితే నేను చూస్తున్నా. మేమే అక్కడక్కడ అడిగి గీ పని చేయన్నా గా పని చేయన్నా అని చెప్పి నాకు తెలిసి అతి ఫాస్ట్గా అతి ఫాస్ట్గా ఈ నియోజకవర్గంలో అనేక కోట్ల రూపాయల నిధులు వచ్చి అభివృద్ధి జరుగుతుంది, మీకు తెలుసో తెలియదు. అనేక కోట్ల రూపాయలు వచ్చినాయి. మా కార్పొరేటర్లు కొంచెం తెలుసు, కార్పొరేటర్లు కొంచెం తెలుసు, ఇవాళ మిగతా వాళ్ళకు కూడా కొంత తెలుసు. ఇంతవరకు గీ పని అంటే గా పని నో అన్న చరిత్ర లేదు ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. నో అనేది మాట రాలే ఇప్పటిదాకా. అతి తక్కువ కాలంలో నీ ఎంపీ ల్యాడ్స్ అయితే విత్ ఇన్ టూ మంత్స్లో ఎగ్జాస్ట్ చేసి పడేది, కథం పట్టించేసాం, ఒక్క సింగిల్ పైస లేకుండా. ఎప్పుడెప్పుడో కొన్ని పైసలు ఉన్నాయి ఎంపీలు, అంటే బాధ్యత లేని ఉన్నాయి, అవన్నీ తెత్తాను ఎక్కడెక్కడ ఉన్నాయని. ఇవాళ ఒకటే, ఎక్కడ ఏ పని అడిగినా, స్కూళ్ళల్లో మీకు ఏం అవసరం అన్నా, దవాఖానాల్లో మీకు ఏం అవసరం అన్నా, మురికి కాలువలు ఎక్కడ అవసరం ఉన్నా, రోడ్లు ఎక్కడ అవసరం ఉన్నా, రేపు ఇవన్నీ కూడా మనం చేయించే బాధ్యత ఉంటుంది. కాబట్టి మనం సిస్టమ్ నుంచి వచ్చినాం, కొత్తగా రాలే మనం, మేమంతా మంత్రులుగా పనిచేసినాం కాబట్టి సిస్టమ్ ఎట్లా పనిచేస్తుందో, డబ్బులు ఎట్లా వస్తాయో, ఎట్లా మనం పని చేయించాలో అవన్నీ చూసి చూసి ఉండలేం. కాబట్టి డెఫినెట్గా ఇవాళ మా కార్పొరేటర్ తెలుస్తుంది మేము ఏం చేస్తున్నామో, మేము ఎట్లా పనిచేస్తున్నామో. కాబట్టి దయచేసి రేపు మీరు ఎట్లయితే పార్టీ పని మాత్రమే కాకుండా మీకు ఎక్కడెక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా, నా స్కూల్ కాంపౌండ్ వాళ్ళు లేదు, నా స్కూల్ గేట్ లేదు, నా హాస్పిటల్కు గేట్ లేదు, నా హాస్పిటల్ మిషన్ ఖరాబ్ అయిపోయింది, ఇట్లాంటి ఏం అవసరం ఉన్నా కూడా మీరు తప్పకుండా తెచ్చియండి. చేసి పెట్టే బాధ్యత మాది, చేసి పెట్టే బాధ్యత మాది. మాది అంటే మీరు ఇచ్చిన బాధ్యత కాబట్టి మీరు అది మర్చిపోకండి సుమా. అది మర్చిపోతే మనం ఎప్పుడు నేను చూస్తున్నా ఎక్కువ దరఖాస్తులు ఏమొస్తాయి, ఎక్కువ మంది దేనికి వస్తున్నారో నేను చూస్తూ ఉన్నా. డెఫినెట్గా మనం సిటీలో ఉన్నటువంటి ప్రజల సమస్యల మీద పడాల్సిన అక్కర ఉన్నది, ప్రజల సమస్యల మీద పడాల్సిన అక్కర ఉన్నది. కాబట్టి మీరు ఆ రెండవ బాధ్యతను కూడా ఆ ట్రాన్స్లోకి రాండి అంటున్నాను నేను. ఇంకా గిక్కనే ఉండకుండా ఆ ట్రాన్స్లోకి రాండి. నేను వంద శాతం మనం మీరు చూసిండ్రు, మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎంత స్టబ్బన్గా ఉంటుంది, ఎంత నిక్కచ్చితో పనిచేస్తుంది, ప్రజలకు న్యాయం చేయాలనుకుంటే బ్రహ్మదేవుడు కూడా ఆపలేని ఎట్లా నిరూపయిందో నేను దాని డీటెయిల్ పోవాలి. రీసెంట్గా నేను మొన్న వక్ఫ్ బిల్ ఉన్నది, మీరు చూసి మీరంతా రాత్రి మూడు గంటల వరకు చర్చ జరిగి క్లోజ్ చేసిన మనం. దాంతో ఎంత లాభం అవుతుందో తర్వాత చెప్తాం, అదొక పెద్ద సబ్జెక్టు. అంటే గట్ల పనిచేస్తుంది. మనం అనేక సంవత్సరాలుగా ప్రజలు బాధలు ఎదుర్కొంటున్నప్పుడు దాన్ని దాన్ని సింప్లిఫై చేసి పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది.
కానీ ఎవరు చేయలే. ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా అసలు ఇవి వక్ఫ్ భూములు అని చెప్పి ఇండికేట్ చేసి అమ్మడానికి కానీ కొనడానికి కానీ రిజిస్ట్రేషన్ కూడా ఆస్కారం లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో బిడ్డ పెళ్ళికి అది ఎక్కడ పడదు, కొడుకును ఫారెన్ పంపుదామంటే కుదరపెట్టేటువంటి ఆస్కారం లేని పరిస్థితులలో నో అని చెప్పి అలా దానికి అంటే ముప్పై నలభై ఏళ్ళుగా ఉన్న శాశ్వత సమస్యకు పరిష్కారం చెప్పినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, ప్రభుత్వం మోడీ గారు. అట్లా అనేకం ఉన్నాయి, అట్లా అనేకం ఉన్నాయి. మీరు రీసెంట్గా చూసింది ఇది. కాబట్టి మనం రాబోయే కాలం వంద శాతం అందరూ అంటున్న మాట ఏంటంటే మేము ఊహించలేదు కాంగ్రెస్ పార్టీకి ఇంత తొందరగా పతనమైద్దని. ఆయన పతనం కావడానికి పదేళ్ళు పడితే ఈయన పతనం కావడానికి పది నెలలే పట్టిందని చెప్పి చర్చ జరుగుతున్న మాట వాస్తవంగా మీరు చెప్పండి. మరి పది నెలల్లో పతనమైనటువంటి ఈ ప్రభుత్వం ఎన్నెన్ని కొట్లాడుతున్నాం మేము? హైడ్రా మీద ఆచార్య సాబ్ మేము మూడు రోజులు నాలుగు రోజులు కొట్లాడలే ఆచార్య సాబ్, మేము రెండు నెలలు కొట్లాడినాము, మూడు నెలలు కొట్లాడినాము. నేను సార్ మూడు నెలలు కొట్లాడినాము సార్. పొద్దున్న లేచిపోయేది మేము చెల్లెళ్ళ కాడ వాళ్ళకు వాళ్ళ దుఃఖం నిజంగా భరించలేకపోయినాం. ప్రతి నియోజకవర్గంలో ప్రతి చెరువు దగ్గర ప్రతి వాళ్ళకి నోటీస్ వస్తున్నప్పుడు నోటీస్ తీసుకునే ఆస్కారం అని చెప్పి గుళ్ళకైతే నోటీస్ అంటే ఇచ్చిపోయింది గంట మూర్ఖులు వీళ్ళు. అల్వాల్లో నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో పంతొమ్మిది వందల అరవై నాలుగులో కట్టుకున్నటువంటి కాలనీకి అరవై నాలుగు ఎక్కడ దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు, అది ఇరవై ఆరు సంవత్సరాలు ఇది. గప్పుడు కట్టుకున్న కాలనీకి నోటీసులు ఇచ్చేదే కాకుండా గుడికి కూడా నోటీస్ అంటే ఇచ్చిపోయింది. అంటే ఎంత వేదన ఉంటుందో మీకు అర్థం చేసుకోండి. మేము అస్మత్ దగ్గర పేట దగ్గర అయితే ఆల్రెడీ అన్నీ అయిపోయిన నలభై ఏళ్ళ క్రితం యాభై ఏళ్ళ క్రితం అన్నీ ఏర్పాటు చేసుకుంటే కట్ట కూడా వేసుకుని చుట్టుగా ఇక్కడ ఇది బౌండరీ అయిసేది అని చెప్పి దానికి నోటీసులు ఇచ్చారు. ఈ ఈ పార్లమెంట్ పరిధిలో హైడ్రాలో ఎంత నష్టపోయిందో మనం సాక్షులం. మనం ఎట్లా కొట్లాడినా మీరు చూసిండ్రు, కొట్లాడితే ఫలితం ఎట్లా వస్తుందో కూడా మీరు చూసిండ్రు, గుర్తుపెట్టుకోండి. హైడ్రా మీద కొట్లాడింది బరిగీసి మనమే, మూసి ప్రక్షాళన మీద కొట్లాడింది మనమే, ఇవాళ ఇతర సమస్యల మీద కొట్లాడింది మనమే. చివరికి మన దగ్గర పద్నాలుగు టెంపుల్ మీద దాడి జరిగితే అందులో మనది ఒక టెంపుల్, ముత్యాలమ్మ టెంపుల్, మనమే కొట్లాడినాం ముత్యాలమ్మ టెంపుల్ మీద కూడా. ఇవాళ మొన్న హైదరాబాద్ భూములు ఉంది, పార్టీకి పార్టీ మొత్తం దిగి ఇక దెబ్బకే దిమ్మ తిరిగిపోయే పని చేసింది. విర్రవీగినటువంటి ప్రభుత్వానికి దిమ్మ తిరిగేటువంటి తీర్పిచ్చింది కోర్టు, దిమ్మ తిరిగేటువంటి నిర్ణయం ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి తాత జాగిర్లాగా ఉండదు, తాత జాగిర్లాగా ఉండదు. మనం దాంట్లో ఎంటర్ అయినాం మనం. దానివల్ల ఏమైంది అంటే రేపు వచ్చే ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం మాత్రమే అనేటువంటి ఒక చర్చ జరుగుతూ ఉంది. దాన్ని అందిపుచ్చుకునే కానీ ఉండాలి. కానీ నేను చూస్తున్న పదవిని పొందేటప్పుడు ఉండే ఆరాటం, పది బాధ్యత నిర్వహించేటప్పుడు ఉండట్లేదు బాధ. నాకు తెలిసి గ్రామీణ ప్రాంతాలలో ప్రతి పార్టీ కూడా ఇద్దరు ముగ్గురు డెడికేటెడ్ లీడర్స్ ఉంటారు, డెడికేటెడ్ లీడర్స్ ఉంటారు. ఆయన రోజు లేస్తాడు, ఎంఆర్ఓ ఆఫీస్కి పోతాడు, పోలీస్ స్టేషన్కి పోతాడు, ఎంపీడీఓ ఆఫీస్కి పోతాడు, పని ఎక్కడ ఉంటే అక్కడ పోతాడు. కానీ ఇక్కడ నేను చూస్తున్నా.
పట్టించుకోను, నేను పట్టించుకున్న ఒకటే, పార్టీ కోసం పనిచేస్తున్నా లేదా ఒకటి, నేను ప్రేమించడం, ప్రజలకు మధ్యలో ఉంటున్నా లేదా రెండు, ఈ రెండే గిట్రాయి తప్ప ఇంకా ఏ గిట్రాయి ఉంటుంటే ఆస్కారం లేదు. కాబట్టి దయచేసి దాన్ని అర్థం చేసుకొని ఆ స్ఫూర్తిని మీరు ప్రతిబింబించే పద్ధతిలో పనిచేసి రేపటి కాలంలో, రేపు జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తే రేపు మల్కాజిగిరి పార్లమెంటే సగం కాంట్రిబ్యూట్ చేస్తే గుర్తుపెట్టుకోండి. రేపు రేపు జిహెచ్ఎంసీకి సగం కార్పొరేట్లు కాంట్రిబ్యూట్ చేసేటువంటి పార్లమెంట్ ఇది. మనకు మన ఇద్దరు కొత్త ముగ్గురు కొత్త వాళ్ళు వచ్చింది, మళ్ళీ ముగ్గురు కొత్త వాళ్ళు వచ్చింది మనకు. రేపు రాబోయే కాలంలో దయచేసి మనకు ఒక తొమ్మిది నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి నేను ఒక ఇక ఇప్పుడు పార్లమెంట్ అయిపోయింది, ఇక్కడనే ఉంటా, నేను కూడా తిరుగుతా, మళ్ళొకసారి మీటింగ్ పెట్టుకొని పురుసత్తుగా ఒక డే అంతా పెట్టుకొని మనం మాట్లాడుకుందామని చెప్పి మనం చేస్తూ, కొత్తగా ఎన్నికైనటువంటి అధ్యక్షులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాయకులందరూ కూడా గొప్పగా పనిచేయాలని చెప్పి సూచన చేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.